అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Amaravati మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలకు సంబంధించిన కేసులో అరెస్టైన న్యూస్ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావుకు న్యాయస్థానంలో షాక్ తగిలింది. ఆయనకు 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ గుంటూరు జిల్లా మంగళగిరి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో కొమ్మినేనిని గుంటూరు జిల్లా జైలుకు తరలించారు పోలీసులు. ఇక ఉదయం నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి కొమ్మినేనిని గుంటూరు జీజీహెచ్ కి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉదయం 9 గంటల సమయంలో భారీ బందోబస్తు మధ్య ఆయన్ని జీజీహెచ్ కి తరలించి అక్కడ బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించారు. అనంతరం మంగళగిరి కోర్టుకు తీసుకొచ్చి న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టారు. కాగా తనకు గుండెల్లో అలజడిగా ఉందని, మూత్ర సమస్యలు ఉన్నాయని కొమ్మినేని వైద్యులకు చెప్పారు. దీంతో గుండెకు సంబంధించిన 2D echo పరీక్ష కూడా చేశారు. పరీక్షల్లో అంతా బాగానే ఉన్నట్లు తేలింది. మూత్రపిండాల వైద్య నిపుణులు అల్ట్రాసౌండ్ స్కానింగ్ నిర్వహించారు. మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ ఉన్నట్లు గుర్తించారు. ఇన్ఫెక్షన్ తగ్గేందుకు అవసరమైన మందులు అందజేశారు. అనంతరం పోలీసులు కొమ్మినేని శ్రీనివాసరావును మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆయనకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అనంతరం గుంటూరు జిల్లా జైలుకు ఆయనను తరలించారు. అంతకుముందు నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రికి తరలించే సమయంలో, అలాగే అక్కడి నుంచి కోర్టుకు తీసుకెళ్లే సమయంలో కొమ్మినేనికి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కొమ్మినేనిని తరలిస్తున్న వాహనానికి ముందు వెనక పోలీసు వాహనాలను కాన్వాయ్గా ఏర్పాటు చేశారు. ఇక రాజధాని Amaravati మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు జూన్ 9న హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలోని తన నివాసంలో ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో కొమ్మినేనితో పాటు మరో జర్నలిస్ట్ వాడపల్లి కృష్ణంరాజు కూడా నిందితుడిగా ఉన్నారు. గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్లో రాజధాని రైతులు మహిళల ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. సాక్షి టీవీలో కొమ్మినేని నిర్వహించిన చర్చా కార్యక్రమంలో కృష్ణంరాజు Amaravati మహిళలను వేశ్యల రాజధానిగా అభివర్ణిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారని, కొమ్మినేని ఆ వ్యాఖ్యలను సమర్థించినట్లు ఆరోపణలొచ్చాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.